వారాహి మాత రాత్రి వేళల్లో పూజలు అందుకునే దేవత వారాహి దేవత. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం 8వ మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతోంది. దుష్ట శిక్షణ కోసం భక్తులకు కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి విశేషాలు తెలుసుకుందాం. వెళ్ళే ముందు లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వారాహి దేవత వరాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యక్షకుడనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఈ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభు నిశంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర స్పష్టంగా కనిపిస్తుంది. రూపం. వారాహి రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్లు పేర్కొంటారు. సాధారణంగా ఈ తల్లి వారాహ ముఖంతో 8 చేతులతో కనిపిస్తుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఆరాధన. అమ్మవారి ఆరాధన. తాంత్రికులకు ఇష్టమైన దేవత వారాహి మాత. అందుకే ఈమెని రాత్రి వేళల్లో పూజించడం కద్దు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. దేశంలోని వివిధ ప్రాంతాలలో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరసి, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకి ప్రాధాన్యత ఎక్కువ. అమ్మవారు సైన్యాధ్యక్షురాలు. లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా ఉంటుంది. ఈ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకి అండగా ఉండేందుకు కూడా అమ్మవారు ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది. ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం.
varahidevi పేరు ఉన్న మూలమంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు సిద్ధిస్తాయన్నది భక్తులకు అనుభవమయ్యే విషయం అండి. ఇది వారాహి అమ్మ చరిత్ర, అమ్మవారి కథ అండి. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అమ్మవారికి కథ విన్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ బటన్ ప్రెస్ చేయండి. మీరు లైక్ చేసేని యూట్యూబ్ ఈ వీడియోను మరొకరికి సజెస్ట్ చేస్తుందండి. మర్చిపోకుండా లైక్ చేయండి. లైక్ చేసి అమ్మవారి ఆశీస్సులను పొందండి. జై వారాహి.